మీ పిల్లలు రాగిజావ తాగట్లేదా? అయితే ఇలా ఉప్మాలో చేసి పెట్టేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కళ్ళు మూసుకుని తినేస్తారు. ఇది చేయడం కూడా చాలా ఈజీ. ఒక బౌల్లో కొద్దిగా రాగి పిండి వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని బుడగలేమీ లేకుండా బాగా తిప్పుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసి తాలింపు దినుసులన్నీ వేసి ఒక ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అది కూడా వేసి వేయించేయాలి. ఉల్లిపాయలు కూడా వేగిపోయిన తర్వాత మనం బొంబాయి రవ్వ ఉప్మాని ఎంత గ్లాస్తో అయితే తీసుకుంటున్నామో అలా గ్లాసున్నర వాటర్ అయితే పోస్తాం కదా, కానీ దీనికి గ్లాసున్నర కంటే కొంచెం పావు వంతు ఎక్కువగా పోయాలి. అంటే ముప్పావు గ్లాస్ వాటర్ అయితే పోయాలి. వాటర్ తెరులుతూ ఉన్నప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. రవ్వను కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ఎలాంటి ఉండలు కట్టకుండా ఉంటుంది. మూత పెట్టేసేసుకుని కొద్దిసేపు తెరలనివ్వాలన్నమాట. ఇంకా ఉప్మా దగ్గర పడిపోతుంది. ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే రాగి సిరప్ను కూడా వేసుకొని బాగా తిప్పాలి. రాగి సిరప్ వేసిన తర్వాత గట్టి పడిపోతుంది. ఉండలేమీ కట్టకుండా తిప్పుతూనే ఉండాలి. రవ్వ బొంబాయి రవ్వ వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో అలాగే ఇలా రాగి ఉప్మా వలన కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఈ రెసిపీని ఇంట్లో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఒక సంవత్సరంలో పిల్లలకు కూడా హ్యాపీగా ఈ ఉప్మాని పెట్టేసేయచ్చండి. మొన్న మన సబ్స్క్రైబర్ ఒకరు కామెంట్ చేశారు రాగి ఉప్మా రెసిపీ కావాలని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.